amalapuram వాసులారా, summer చచ్చిపోతున్నారా? అయితే జెడ్పీ హై స్కూల్ నుంచి కొంచెం ఎదరకు వచ్చేస్తే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అని కనిపిస్తుంది. దాని పక్కనే వెంకటేశ్వర lassi మజ్జిగ rose milk బాదం పొలానికి ఒక చిన్న బండి కనిపిస్తుంది. అక్కడికి వచ్చేయండి. ఇక్కడ చక్కగా చల్లగా lassi చేసిస్తాడు, తిరిగిపోతుంది అంతే. మిక్సీలో కాకుండా ఇదిగో ఇలా కుండలోని పెరుగు తీసుకుని కొంచెం ఐస్ వేసి కాస్త పంచదార వేసి జాడీలో జాడిస్తాడు. తర్వాత గ్లాసులో పోసి కాస్త క్యారెట్ ముక్కలు వేసి కొంచెం బోర్నవిటా కూడా వేసిస్తాడు. ఇప్పుడు మీ ఎండిపోయిన గొంతులో దీన్ని పడేస్తే ఉంటది భయ్యా, చిల్లు బీరు గొంతులో పడినంత చల్లగా ఉంటది. ఎలా ఉందరని మా ravi గారిని అడిగితే వాడు ఇక్కడ తప్ప ఇంకెక్కడ lassi దొరకదన్న రేంజ్ లో చెప్పాడు. ఆడి మాటలోనే ఇన్నేయండి.
Wow wow what amazing, చాలా చాలా బాగుంది lassi. నా చిన్నప్పటి నుంచి ఇది షాప్ ఎక్కడ ఉంది.
ఆహా, తాగావా అసలు? లేదంటే.
ఆగండి, lassi పేరు పెట్టింది Amalapuram high school centre. Venkateswara lassi అంటే.
మా రవిగడితో అలా ఉంటది మరి. ఇక్కడే rose milk ఉందంటే అది కూడా ట్రై చేసా. నా ముందే కాస్త rose milk ఫ్లేవర్ పడేసి అందులో పచ్చిపాలు ఏంటి డైరెక్ట్ పాలు ప్యాకెట్ చింపేసి వేసేసాడు. అంతే, ఇదే rose milk తాగే అన్నాడు. అదేంటి భయ్యా షుగర్ అయ్యవా అంటే తాగి చెప్పు అన్నాడు. తాగా కనిపించింది rose milk చేయడం ఎంత ఈజీయా అని. కాబట్టి ఇదో డబ్బా కొనుక్కున్నారంటే మీరు కూడా ఇంట్లోనే చేసేసుకోవచ్చు అన్నమాట. రాజమండ్రి rose milk వాళ్ళు కూడా ఇదే బ్రాండ్ మిక్సింగ్ వాడతారంట. అయితే వాళ్ళు కోవా వేస్తారు, మనోడు వేయలేదు అంతే. టేస్ట్ మాత్రం సేమ్ టు సేమ్. మీరు కానీ ఇక్కడ badam milk లేదా మజ్జిగ తాగితే టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. నా కడుపులో కాలు లేదు ఇంకా.